Welcome to channel. ఈ రోజు నుంచి కూడా ఏలినాటి శని, అర్ధాష్టమ శనితో వీరికి జరగబోయేది ఇదే. మార్చి ముప్పై తేదీన ఉగాది పండుగ జరగ జరుపుకోబోతూ ఉన్నాం. ఈ యొక్క పండుగ నుంచి ముఖ్య గ్రహాల మార్పు వలన ద్వాదశ రాశుల వారి జీవితం ప్రభావితం ఉంటుంది. ఈ యొక్క ఉగాది తర్వాత వచ్చే తెలుగు సంవత్సరంలో కొన్ని రాశుల వారికి ఆదాయం తక్కువగాను ఖర్చు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. ఉగాది నుంచి కూడా ఈ రాశుల వారిపై ఏలినాటి శని, అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. ఆదాయం తక్కువగా ఖర్చు ఎక్కువగా ఉన్నవారు విశ్వావసునామ ఉగాది సంవత్సరం ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, ఏ ఏ రాశుల వారు ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని బారిన పడతారు, ఏ ఏ రాశులకి దీని ప్రభావం ఉంటుందని ప్రస్తుతం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి వారికి ఈ యొక్క ఉగాది నుంచి ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు రాబోతూ ఉన్నాయి. ఈ సంవత్సరం మేషరాశి వారి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు ఉంటుంది. ఆదాయానికి మించిన డబ్బులను ఖర్చు చేయటం వల్ల ఆర్థికంగా నష్టం వాటిల్లుతుంది. ఇక వీరికి ఉగాది నుంచి ఏలినాటి శని ప్రారంభం అవటం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంతగా పొదుపు చేయడం నేర్చుకోవాలి. సింహరాశి వారికి సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం పదకొండుగా ఉంది. ఈ రాశి వారికి చేతుల్లో ఈ ఏడాది ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఫలితంగా ఆర్థిక సమస్యలు వస్తాయి. ఈ రాశి వారికి అష్టమ శని ప్రభావం వల్ల చేతిలో ఎంత డబ్బు ఉన్నా ఖర్చు అయిపోతుంది. ఆర్థిక వ్యవహారాల నిర్వహణలో లోపం కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారికి కూడా ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగుగా ఉంది. వీరికి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. మే ఇరవై ఐదున తేదీన గురువు అష్టమ స్థానంలో మారుతున్న కారణంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. కష్టార్జితం కూడా వృధా అవుతుంది. మీరు తప్పనిసరిగా పొదుపును అలవాటు చేసుకుంటే మంచిది. ధనుసు రాశి వారికి యొక్క విశ్వావసునామ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు ఉండటం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయి. ఈ రాశి వారికి అర్ధాష్టమ శని కారణంగా ఆర్థిక సమస్యలు వస్తాయి. ఆర్థిక వ్యవహారాల నిర్వహణలో కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉంది. నష్టాలు వచ్చే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మకర రాశి వారికి కూడా ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. ఈ సంవత్సరం మకర రాశి వారి ఖర్చులు బాగా పెరిగే అవకాశం ఉంది. ఆదాయం ఆశించిన స్థాయిలో ఉండదు. వీలైనంతగా వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. మే ఇరవై ఇరవై తర్వాత గురువు ఆరో స్థానంలో మారుతున్న వల్ల ఆదాయ విషయంలో జాగ్రత్త పురోగతి ఉంటుంది. కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. వీరికి కొత్త సంవత్సరంలో ఖర్చులు బాగా పెరుగుతూ ఉంటాయి. ఉగాది తర్వాత ధనస్థానంలో శని ప్రవేశించడం వల్ల ఆదాయం బాగా తగ్గుతాయి. శ్రమ ఎక్కువ ఫలితం అన్నట్లుగా ఉంటుంది. ఆర్థిక నిర్వహణ బాధ్యతల్ని జీవిత భాగస్వామి అప్పగించడం వల్ల ప్రయోజనం ఉంటుంది. మీనరాశి వారికి కూడా వ్యయం ఐదు, ఆదాయం ఐదు. మీనరాశి వారి ఏలినాటి శని ప్రభావం తర్వాత ఆర్థిక ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఈ సమయంలో కష్టాలు చుట్టుముడతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.